Good morning everyone. ఈరోజు ఈ వీడియోలో seventh January two thousand twenty four important current affairs అయితే ఉన్నాయి. ఈ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని వన్ బై వన్ చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అమెరికా అంతరిక్ష సంస్థ నాసా ఇటీవల పెర్సెవరెన్స్ రోవర్ను అంగారక గ్రహంపై అయితే ప్రయోగించడం జరిగింది. ఈ పెర్సెవరెన్స్ రోవర్ను ఆపరేట్ చేసేందుకు ఎంపికైన మొదటి ఇండియన్గా, అలాగే మొదటి భారతీయ వనితగా అక్షతా కృష్ణమూర్తి ఇటీవల ఎంపిక అవుతూ వార్తల్లో నిలవడం అయితే జరిగింది. తర్వాత జాతీయ నేర గణాంక సంస్థ ఎన్సీఆర్బి. ఎన్సీఆర్బి ఫుల్ ఫామ్ ఏంటంటే నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో. తాజా గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై రెండులో దేశవ్యాప్తంగా మహిళలపై నాలుగు పాయింట్ నాలుగు ఐదు లక్షల నేరాలు జరిగాయి. రెండు వేల పన్నెండులో అత్యధికంగా రెండు పాయింట్ నాలుగు నాలుగు లక్షల నేరాలు చోటు చేసుకున్నాయి. తర్వాత అమెరికాకు అక్రమంగా వలస వస్తున్న వారిలో భారతీయులు మూడవ స్థానంలో నిలిచినట్లు వ్యూ పరిశోధన కేంద్రం ఇటీవల వెల్లడించడం అయితే జరిగింది. ఈ అక్రమ వలసల్లో తొలి రెండు స్థానాల్లో మెక్సికో, ఎల్ సాల్వడార్ దేశాలైతే నిలవడం జరిగింది. తర్వాత భారతదేశం అంతటా నిర్వహించబడే డైరెక్టర్ జనరల్స్ మరియు ఇన్స్పెక్టర్ జనరల్స్ ఆఫ్ పోలీస్ యొక్క యాభై ఎనిమిదవ వార్షిక సమావేశం రాజస్థాన్లోని జైపూర్లో జనవరి ఐదు నుంచి ఏడు వరకు అయితే జరుగుతుంది. తర్వాత రెండు వేల ఇరవై మూడు ప్రపంచ ఉగ్రవాద దేశాల సూచీలో భారత్ పదమూడవ ర్యాంకులో నిలిచింది. తర్వాత భారతదేశంలోని అత్యంత పొడవైన సముద్ర వంతెన ముంబై మరియు పూణే మధ్య ఇటీవల అయితే నిర్మించడం జరిగింది. తర్వాత రైళ్లు పరస్పరం ఢీకొనకుండా నిరోధించే కవచ్ వ్యవస్థను ఇటీవల మధుర పల్వాల మధ్య విజయవంతంగా పరీక్షించారు. నావిగేషన్ సిస్టమ్ మ్యాప్స్ యాప్లో ప్రమాదాలు జరిగే ఏడు వందల ఎనభై నాలుగు ప్రాంతాలను బ్లాక్ స్పాట్గా సమగ్రంగా మ్యాప్ చేసిన మొదటి భారతీయ రాష్ట్రం ఏదంటే పంజాబ్. ఇది ఈరోజు ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే డైలీ కరెంట్ అఫైర్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి.